రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఆరులో పన్నెండు రాశుల వారికి అదృష్టాన్ని పెంచే మార్గాలన్నమాట. మేషరాశి వారు హనుమాన్ చాలీసా కానీ, హనుమంతుని పారాయణం కానీ, గురువారం పూట గురు నియమాలు పాటించుకోండి. ఆ రోజు దత్తాత్రేయ స్వామి పూజ కానీ, దక్షిణామూర్తి పూజ కానీ చేసుకోండి. వృషభ రాశి వాళ్ళు శుక్రవారం పూట సమ్మర్ కాబట్టి ఇది మల్లెపూలతో లక్ష్మీదేవి ఆరాధన తెల్లవారుజామున చేసుకుంటే చాలా మంచిది. కులదేవత పూజ శుక్రవారం కానీ మంగళవారం పూట కానీ చేసుకోండి. మిథున రాశి వాళ్ళు గురువారం పూట దత్తాత్రేయ స్వామి ఆరాధన చేసుకోండి, లేదంటారా రాఘవేంద్ర స్వామి ఆరాధన చేసుకోండి. కర్కాటక రాశి వాళ్ళు సోమవారం శివుడికి అభిషేకం చేసుకోండి. ఆదివారం కూడా శివుడికి అభిషేకం చేసుకోండి. మంగళవారం కానీ శుక్రవారం కానీ దుర్గాదేవి స్తోత్ర పారాయణం చేయండి, దుర్గాదేవి పూజ చేసుకోండి. సింహరాశి వాళ్ళు ఆదిత్య హృదయం పారాయణం చేయండి. ప్రతిరోజు కూడా సూర్యునికి అర్ఘ్యం అయితే ఇవ్వండి. శనివారం పూట ఆంజనేయ స్వామి ఆరాధన చేసుకోండి, వెంకటేశ్వర స్వామి పూజ చేసుకోండి. కన్యారాశి వాళ్ళు బుధవారం రోజు బుధునికి తులసి దానం చేయండి. అలాగే బుధవారం రోజు వెంకటేశ్వర స్వామికి తులసి దళాలతో అర్చన చేసుకోండి. తులారాశి వాళ్ళు శుక్రవారం పూట లక్ష్మీదేవి పూజ కానీ లేదంటారా గౌరీదేవి పూజ కానీ చేసుకోండి. విష్ణు సహస్రనామ పారాయణం చదవండి, కాలభైరవాష్టక పారాయణం చదువుకోండి. వృశ్చిక రాశి వాళ్ళు కుజగ్రహ శాంతి చేసుకోండి, లేకపోతే దప జపం చేయండి, danalu చేయండి. లేదంటారా శుక్రవారం మంగళవారం పూట దుర్గాదేవి ఆరాధన చేసుకోండి. అది కూడా మధ్యాహ్నం పన్నెండు గంటలకు చేసుకోండి, లేదంటే రాహుకాలం సమయంలో చేసుకోండి. ధనుసు రాశి వాళ్ళు గురువారం రోజు లక్ష్మీనారాయణ పారాయణం చేయండి, గురువార నియమాలు పాటించండి. గురువారం రోజు వెంకటేశ్వర స్వామి ఆరాధన చేసుకోండి. మకర రాశి వాళ్ళు సాయంకాలం పూట ప్రతిరోజు కూడా దీపారాధన చేసుకోండి. ఇంట్లో శివాలయంలో సోమవారం పూట ప్రదోష కాలంలో ప్రదక్షిణ చేసుకోండి. గురువారం పూట గురుచరిత్ర పారాయణం చేయండి. కుంభరాశి వాళ్ళు రాఘవేంద్ర స్వామి ఆరాధన చేసుకోండి. సోమవారం శివారాధన చేసుకోండి. మీనరాశి వాళ్ళు శనిగ్రహ దోష నివారణ చేసుకోండి. శనివారం పూట హనుమాన్ చాలీసా చదవండి, వెంకటేశ్వర స్వామిని పూజ చేయండి. నేను చెప్పినట్లుగా కనుక పూజ చేసుకుంటే మటుకు ఇంట్లో కానీ గుళ్ళో కానీ చేసుకుంటే అది మీ వీలుని బట్టి ఎలా అయినా చేసుకోవచ్చు. ఈ సంవత్సరంలో మీకు వచ్చే శని దో శని బాధలు కానీ, గ్రహదోషాలు కానీ, ఆర్థిక సమస్యలు కానీ, ఆరోగ్యపరంగా కానీ, మిగతా ఎలాంటి సమస్యలైనా కానీ నెమ్మది నెమ్మదిగా తగ్గే అవకాశం ఉంటుంది. మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ కావాల్సింది మనకి భక్తితో చేస్తున్నామా లేదా అన్నదే పాయింట్ అనమాట. భక్తితో పూజ చేసుకోండి. ఒక్క రోజులో చేస్తే మటుకు అది జరిగిపోదు. మినిమంగా నలభై రోజులు మనము నిష్టగా చేసుకుంటే తప్పకుండా రిజల్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఒకసారి ట్రై చేయండి అందరూ కూడా.